K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు ఒకటవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజమాసం, శుక్లపక్షం, తిథి నవమి, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. వారం బుధవారం. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం పూర్తిగా ఉంది. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషముల నుండి మూడు గంటల వరకు. ఈరోజు పర్వదినం మహర్నవమి. అనాథ రక్షకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.
నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః.
అఘోరేభ్యో థఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. హర హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.